రైతులందరికీ నమస్తే. నా పేరు శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తుంది agri tech discoveries ఛానల్. ఈరోజు మనం PM kisan స్కీమ్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి అయితే చెప్పుకోబోతున్నాం. రైతులకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన PM kisan పథకం 16వ విడత 2000 రూపాయల విడుదలకు తేదీ ఖరారైంది. ఈ నెల 28న 2000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కానున్నట్లు PM kisan అధికారిక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో తెలియజేశారు. మహారాష్ట్రలోని యావత్మల్ జిల్లా వేదికగా ప్రధాని నరేంద్ర మోదీ ఈ నిధులను విడుదల చేయనున్నారు. PM kisan నిధులు అందుకోవాలంటే రైతులు తన బ్యాంక్ అకౌంట్ నంబర్ని NPCI మరియు ఆధార్తో లింక్ అవ్వడమే కాకుండా ఈకేవైసీ తప్పనిసరిగా చేసి ఉండాలి. PM kisan పథకానికి ఈకేవైసీ ఎలా చేసుకోవాలో అన్నది ఈ ఛానల్లో ఆల్రెడీ ఓ వీడియో పెట్టడం జరిగింది. దాని లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఒకసారి చూడండి. అలాగే PM kisan website link కూడా ఈ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఒకసారి అందులోకి వెళ్ళి ఈ పథకానికి సంబంధించి మీ స్టేటస్ తెలుసుకోవచ్చు. ఈ పథకానికి సంబంధించి ఏవైనా సందేహాలు ఉంటే ఈ క్రింద కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. Thank you.